Indian history 10,000 bits part 41. మనం గుప్త సామ్రాజ్యంలో భాగంగా గుప్తుల రాజకీయ చరిత్రని చూస్తున్నాం. కుమారగుప్త ఇతడు అశ్వమేధ యాగాలను చేసి అందుకు గుర్తుగా బంగారు నాణేలను విడుదల చేయడమే కాకుండా మహేంద్రాదిత్య అనే బిరుదుని ధరించాడు. మహేంద్రాదిత్య అనే బిరుదు కలిగిన గుప్తరాజు కుమారగుప్తుడు. కుమారగుప్తుడు ముద్రించిన నాణేలపైన ఉన్న దైవం మయూర వాహనుడైన కార్తికేయుడు. దీనివల్ల కుమారగుప్తుడు కార్తికేయుడిని పూజించినట్లుగా తెలుస్తుంది. తొలిసారిగా హునుల దాడి ఏ రాజుల కాలంలో జరిగింది? కుమారగుప్తుడి కాలంలో. కుమారగుప్తుడి కాలంలోనే మధ్య ఆసియాకి చెందిన హునులు బాక్ట్రియాని ఆక్రమించి హిందూకుష్ పర్వతాలను దాటి భారతదేశంపై దాడి చేశారు. అయితే ఈ హునుల గురించి చరిత్రకారుల్లో స్పష్టమైన అభిప్రాయం లేదు. అందుకే కొన్ని బుక్స్లో మధ్య ఆసియా అని, సో తెలుగు అకాడమీ బుక్లో అయితే వీరు చైనాకు చెందినవారు అని ఉంది. యాక్చువల్గా హునులు అనేవారు సంచార జీవులు. వీరు ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి ప్రయాణిస్తారు. సో చరిత్రకారుల్లో ఈ విషయంలో స్పష్టమైన అభిప్రాయం లేదు. అకాడమీ బుక్లో మాత్రం వీరు చైనాకి చెందినవారు అని ఉంది. సో వీరు భారతదేశంపై దాడి చేశారు. కుమారగుప్తుడు యువరాజు స్కందగుప్తుని సహాయంతో హునుల దాడులను అణచివేశాడు. ఈ విషయాన్ని తెలియజేస్తున్న శాసనం బితారీ శాసనం. కుమారగుప్తుడు స్వీకరించిన మతం బౌద్ధ మతం. నలంద విశ్వవిద్యాలయంని స్థాపించినది కుమారగుప్తుడు. నలంద విశ్వవిద్యాలయం మహాయాన బౌద్ధ మతానికి చెందినది. చైనా యాత్రికుడైన హుయాన్సాంగ్ ప్రకారం 8500 మంది విద్యార్థులు మరియు 1500 మంది ఉపాధ్యాయులు ఇక్కడ ఉండేవారు. సో దీంట్లో క్వశ్చన్ ఎలా అడగొచ్చంటే, ఏ చరిత్రకారుడు 8500 మంది విద్యార్థులు మరియు 1500 మంది ఉపాధ్యాయులు నలంద విశ్వవిద్యాలయంలో ఉండేవారు అని తెలిపినది అని అడగడానికి ఆస్కారం ఉంది. సో ఆన్సర్ హుయాన్సాంగ్ అనే చైనా యాత్రికుడు. నలంద విశ్వవిద్యాలయంలో ఎన్ని గ్రంథాలయాలున్నాయి? 3. సో రత్నదది, రత్నరంజక మరియు రత్నసాగర. నలంద విశ్వవిద్యాలయానికి అధిపతులుగా పనిచేసినది ధర్మపాల, శీలభద్ర మరియు ధర్మకీర్తి లాంటి గొప్ప బౌద్ధ పండితులు. ఎవరి దాడి వల్ల నలంద విశ్వవిద్యాలయం అంతమైంది? తురుష్కుల దాడి వల్ల. క్రీస్తు శకం 12వ శతాబ్దంలో నలంద విశ్వవిద్యాలయం అంతమైంది. స్కందగుప్తుడు. స్కందగుప్తుడు అభిమానించిన మతం వైష్ణవం. రాజధానిని ఉజ్జయిని నుండి పాటలీపుత్రానికి మార్చిన గుప్తరాజు స్కందగుప్తుడు. సో ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ప్రీవియస్ క్లాసెస్లో రాజధానిని పాటలీపుత్రం నుండి ఉజ్జయినికి మార్చినది రెండవ చంద్రగుప్తుడు అని చూసాం. సో కన్ఫ్యూజ్ కావద్దు. పాటలీపుత్రం నుండి ఉజ్జయినికి మార్చినది రెండవ చంద్రగుప్తుడు. తిరిగి ఉజ్జయిని నుండి పాటలీపుత్రానికి మార్చినది స్కందగుప్తుడు. సో ఇలాంటిదే ఇంకో పాయింట్ ఉంటుంది ఫ్రెండ్స్, అది కూడా చూద్దాం. స్కందగుప్తుడు జారీ చేసిన శాసనం జునాగఢ్ లేదా జునాగర్ శాసనం. స్కందగుప్తుడు విక్రమాదిత్య అనే బిరుదుని పొందినట్లు తెలిపే శాసనం జునాగఢ్ శాసనం. రెండవ చంద్రగుప్తుడికి కూడా విక్రమాదిత్య అనే బిరుదు ఉంది. సో విక్రమాదిత్య అనే బిరుదు కలిగిన గుప్తరాజులు ఇద్దరు, ఒకరు రెండవ చంద్రగుప్తుడు, ఇంకొకరు స్కందగుప్తుడు. స్కందగుప్తుడు వేయించిన జునాగర్ లేదా జునాగఢ్ శాసనం సుదర్శన తటాకానికి స్కందగుప్తుడు మరమ్మతులు చేయించినట్లుగా తెలియజేస్తుంది. రుద్రదమనుడు వేయించిన జునాగర్ శాసనం కూడా సుదర్శన తటాకం గురించే సమాచారాన్ని ఇస్తుంది. బుధగుప్తుడు. బుధగుప్తుడు వేయించిన శాసనం పహాడ్పూర్ శాసనం. వీరి గురించి పెద్దగా ఇన్ఫర్మేషన్ కానీ ఇంపార్టెంట్ పాయింట్స్ కానీ లేవు ఫ్రెండ్స్. సో రాజ్యంలో గల వ్యవసాయ భూములకు అధిపతి చక్రవర్తి అని పహాడ్పూర్ శాసనం తెలియజేస్తుంది. దీనిని వేయించినది బుధగుప్తుడు. భానుగుప్తుడు. భానుగుప్తుడు వేయించిన శాసనం ఎరాన్ శాసనం. సతీ సహగమనం గురించి తొలిసారిగా ఎరాన్ శాసనంలోనే పేర్కొనబడింది. నరసింహగుప్త బాలాదిత్య. బాలాదిత్య అనేది ఇతడి బిరుదు. నరసింహగుప్త బాలాదిత్య బౌద్ధ మతాన్ని స్వీకరించినట్లు తెలిపిన చైనా యాత్రికుడు హుయాన్ సాంగ్. ఒరిస్సాలోని రత్నగిరిలో మహావిహారాన్ని నిర్మించినది నరసింహగుప్త బాలాదిత్య. హుణులకు కప్పం చెల్లించిన గుప్త పాలకుడు నరసింహగుప్త బాలాదిత్య. నరసింహగుప్త బాలాదిత్యని హుణుల నాయకుడైన తోరమానుడు ఓడించగా లొంగిపోయి కప్పం చెల్లించాడు. తర్వాత వచ్చిన హుణుల నాయకుడైన మిహిరకులుడిపై విజయం సాధించాడు. హుణుల నాయకుడైన మిహిరకులుడిని ఓడించినది నరసింహగుప్త బాలాదిత్య. విష్ణుగుప్తుడు. గుప్తులలో చివరి రాజు విష్ణుగుప్తుడు. విష్ణుగుప్తుడి మరణంతో గుప్త సామ్రాజ్యం పతనమైంది. సో హుణులు, ఇది అకాడమీ బుక్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. హుణులు చైనా దేశ ప్రాంతాల్లో నివసించిన భయంకరమైన సంచార జాతివారు. వీరు ఆటవికులుగా, అనాగరికులుగా జీవించేవారు.
హుణులు క్రూరమైన స్వభావం కలిగిన వారు. వీరు ప్రయాణించే మార్గాల్లో గ్రామాలను, పట్టణాలను దోచుకొని అనంతరం తగలబెడుతూ ఉండేవారు. ప్రజలను క్రూరంగా హింసించేవారు. యూచి, శకజాతుల వారు ఈ హుణుల మృగప్రాయమైన దుర్మార్గాలను భరించలేక భారతదేశానికి వలస వచ్చారు. యూచి, శకజాతుల గురించి మనం మౌర్యానంతర యుగంలో చూసాం. హుణులు క్రీస్తు శకం 5వ శతాబ్దంలో రోమన్ సామ్రాజ్యంపై దండెత్తి రోమ్ విధ్వంసానికి కారణమయ్యారు. క్రీస్తు శకం 480లో మొదటిసారిగా ఆక్సస్ నదీ తీరాన స్థిరపడిన హుణుల జాతికి చెందిన ఒక తెగ భారతదేశంపై దండెత్తగా స్కందగుప్తుడు వారిని ఓడించి వెనుకకు ప్రారదోలాడు. ఆ తర్వాత హుణుల ప్రాంతం బాల్క్ నగరం రాజధానిగా విస్తరించింది. హుణుల సామ్రాజ్యంలోని గాంధార ప్రాంత నాయకుడు తోరమానుడు. తోరమానుడి నాయకత్వంలో హుణులు పంజాబ్ను, పశ్చిమ భారతదేశంలోని పెద్ద భూభాగాన్ని ఇరాన్ వరకు జయించారు. ఇరాన్ అనేది మధ్యప్రదేశ్లో ఉంది. తోరమానుడి కుమారుడు మిహిరకులుడు. మిహిరకులుడు బౌద్ధమత వ్యతిరేకి. ఇతడు బౌద్ధ సన్యాసులను, బౌద్ధ మతస్థులను అనేక విధంగా శిక్షించాడు. మిహిరకులుడు అనేక బౌద్ధ స్తూపాలను, ఆశ్రమాలను ధ్వంసం చేశాడు. మిహిరకులుడి రాజధాని సకల, నేటి సియాల్కోట. హుణుల దండయాత్ర ఫలితాలు. హుణుల దండయాత్ర ఫలితంగా గుప్త సామ్రాజ్యం క్షీణించింది. సో గుర్తుపెట్టుకోండి, గుప్త సామ్రాజ్యం క్షీణించడానికి కారణం హుణుల దండయాత్ర. తొలి గుప్తులు హుణుల దండయాత్రని ఎదుర్కొన్నారు. చివరి గుప్త పాలకులు అసమర్థులు కావడం వల్ల గుప్త సామ్రాజ్యం అనేది ఆర్థికంగా క్షీణించి మొత్తంగా గుప్త సామ్రాజ్యం అనేది అంతమైంది. బౌద్ధ భిక్షువులను వధించడం, బౌద్ధ స్తూపాలు, విహారాలను ధ్వంసం చేయడం వల్ల ఉత్తర భారతదేశంలో బౌద్ధ మతం అనేది క్షీణించింది హుణుల వల్ల. హుణులు హిందూ దేవాలయాలను కూడా తగలబెట్టారు. క్రమంగా హుణులు క్షత్రియ హోదాని పొంది భారతదేశంలోని ఆటవిక గిరిజనులతో వైవాహిక సంబంధాలను ఏర్పరచుకొని నెమ్మదిగా భారతదేశ సమాజంలో కలిసిపోయారు. Thank you friends. Please subscribe this channel.